Hi viewers, Groups Prep Telugu channel welcomes you. నా పేరు కె ప్రభాకర్ రావు. నేను ఇంగ్లీష్ టీచ్ చేస్తాను. మనకి జనరల్ ఇంగ్లీషు విషయంలో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనం క్లాసెస్ ఇస్తాము, ఆన్లైన్, ఆఫ్లైన్. హైకోర్టు నోటిఫికేషన్లో భాగంగా ఈరోజు ఈ సిలబస్ ఎక్స్ప్లెనేషన్ గురించి మీకు నేను పొందుపరుస్తాను. సిలబస్ ఎక్స్ప్లెనేషన్లో ఫస్ట్ వన్ వచ్చేసి reading comprehension. Reading comprehension first one. ఇది వచ్చేసి vocabulary based vocabulary based. Second one వచ్చేసి ఎర్రర్ స్పాటింగ్. ఎర్రర్ స్పాటింగ్ ఇక్కడ సెంటెన్సెస్ మనకి తెలియాలి, సెంటెన్సెస్ తెలియాలి. ఇది grammar based grammar based. Third one వచ్చేసి క్లోజ్ టెస్ట్. ఇది కూడా grammar based grammar based. Okay, third one వచ్చేసి jumbled or odd sentences out. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో సిజిఎల్, ఎస్ఎస్సి, గ్రూప్స్ అట్లాంటి వాటిల్లో odd one out, odd one out, jumbled సెంటెన్సెస్లో grammar based sentences ఉంటాయి. మనం ముందు చెప్పుకున్నట్లుగా వకాబులరీ బేస్డ్, గ్రామర్ బేస్డ్. ఇక్కడ జంబుల్డ్ సెంటెన్సెస్, ఆడ్ సెంటెన్సెస్ ఇక్కడ grammar based. Fill in the blanks ఇక్కడ కూడా ఇది grammar based grammar based. Okay, సిక్స్త్కి వచ్చేవరకు synonyms synonyms antonyms. Synonyms వచ్చేసి same name or meanings, same name or meaning synonyms. ఇది వకాబులరీ బేస్డ్. యాంటోనిమ్స్ ఇది కూడా vocabulary based vocabulary based. Eighth, ninth, tenth క్లాసెస్లో ఉండే మీనింగ్స్, ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్లో ఉండే ఆపోజిట్స్, యాంటోనిమ్స్ అంటే ఆపోజిట్స్, వీటిని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ idioms, phrases, idiomatic sentences, phrasal verbs వీటి గురించి ఎక్కువగా నేర్చుకోవాలి. Idioms different different three four words కలిసి ఒక ఇడియం అవుతుంది, దాన్ని ఇడియం ఇడియము అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్ అంటే it rained it rained cats and dogs. Rained cats and dogs అంటే అక్కడ ఎలుకలు, పిల్లులు లేకపోతే కుక్కలు అలా వర్షించిందని కాదు. It rained heavily అంటే it rained cats and dogs అని చెప్తాడు. అదొక ఇడియం. ఇక్కడ కూడా ఫ్రేజెస్ ఫ్రేజెస్ ఫ్రేజల్ వెర్బ్స్ గురించి చెప్పేటప్పుడు ఇది కూడా vocabulary based. One word substitution, one word substitution ఇది కూడా వొకాబులరీ బేస్డ్. ఈ ఎనిమిది విషయాలలో కొన్ని వొకాబులరీ బేస్డ్, కొన్ని గ్రామర్ బేస్డ్. అంటే మనకి A P high court English syllabus forty మార్క్స్ది, forty మార్క్స్కి ఇచ్చిన దీనిలో కొంత గ్రామర్ బేస్డ్, కొంత వొకాబులరీ బేస్డ్. మనకి గ్రామర్ వస్తే సరిపోదు, వొకాబులరీ వస్తే సరిపోదు. ఈ రెండు కలిసి ఉన్న గ్రామరు వొకాబులరీ రెండు వస్తేనే మాత్రమే ఈ send actually A P high court కానీ లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం actually forty out of forty తెచ్చుకోగలం. తెచ్చుకోగలం అంటే ఇక్కడ రీడింగ్ కాంప్రహెన్షన్, రీడింగ్ కాంప్రహెన్షన్లో ఫస్ట్ వన్ మనకు కాంప్రహెన్షన్ ఇస్తాడు. కాంప్రహెన్షన్ ఇచ్చినప్పుడు కొంత కొంత కొంతమంది గ్రామరియన్స్ డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్, కొంత కొన్ని టిప్స్ చెప్తా ఉంటారు. ఎవరు ఏమి చెప్పినా మనం కాంప్రహెన్షన్ని పూర్తిగా ఒకటి రెండు సార్లు చదవాలి. కొంతమంది క్వశ్చన్స్ నుంచి క్వశ్చన్స్ నుంచి యాక్చువల్లీ ఆన్సర్స్ ఇచ్చేస్తూ ఉంటారు. లేకపోతే కాంప్రహెన్షన్ పాసేజ్ని ఒకటి రెండు సార్లు చదివి ఇదే ఏది చేసినా ఇక్కడ మనకి టైం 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 మేనేజ్మెంట్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి forty marks question paper forty five మినిట్స్లో పూర్తి చేయాలి. ఇక్కడ ఇది టైం బేస్డ్ టైం బేస్డ్ కాంప్రహెన్షన్ని జాగ్రత్తగా చదువుకుని దాని క్వశ్చన్స్ ఆన్సర్స్ వీలైనంత వరకు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ టైం మేనేజ్మెంట్ చూసుకుంటూ ఆ కాంప్రహెన్షన్ని ఆన్సర్లు రాయాల్సి వస్తే ఉంటుంది. ఇక్కడ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఎక్కువగా ఒక టూ త్రీ క్వశ్చన్స్ ఇస్తాడు. ఇది ఫైవ్ మార్క్స్ ఉంటుంది.
W H questions three three marks కానీ ఫోర్ మార్క్స్ కానీ వస్తాడు. ఒక క్వశ్చన్ కొంచెం టఫ్గాను కొంచెం డిఫికల్ట్ దీంతో ఉంటుంది. ఆ తర్వాత ఎర్రర్ స్పాటింగ్. ఎర్రర్ స్పాటింగ్ ఉన్నప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో noun, pronoun, adjective, verb, adverb, preposition, conjunction, interjection, ఈ ఎనిమిది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్టికల్స్ చూసుకోవాలి, టెన్సెస్ కూడా చూసుకోవాలి. దాని మీద ఎక్కువగా ఇది ఉంటుంది. ఇది గ్రామర్ బేస్డ్. క్లోజ్ టెస్ట్, ఇది C L O Z E cloze cloze text text అనేది ఎక్కువగా మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అంతకుముందు చాలా తగ్గించేవాడు. ఇప్పుడు ప్రతి ఎగ్జామ్కి ఇది కామన్ అయిపోయింది. కామన్ అంటే షేర్డ్ బై ఆల్, అంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి క్లోజ్ టెస్ట్ కామన్ అయిపోయింది. ఇక్కడ ఒక పేరా ఇచ్చి ఫోర్ ఆప్షన్స్ ఇస్తాడు. ఏబిసిడి కానీ వన్ టూ త్రీ ఫోర్ కానీ ఇస్తాడు. దానిలో ఒక ఫైవ్ సెంటెన్సెస్ అలా ఇచ్చే అవకాశం ఉంది, లేకపోతే ఫోర్ సెంటెన్సెస్ అలా ఇచ్చే అవకాశం కూడా ఉంది. మనకి సిలబస్ చెప్పేటప్పుడు త్రీ ఏ ఇస్తానా ఫోర్ ఏ ఇస్తానా అని ఎక్కడ తను ప్రకటించలేదు. అది విద్యా క్లోజ్ టెస్ట్. ఇది మరీ కష్టం అని చెప్పలేము, మరీ ఈజీ అని చెప్పలేము. ని చదువుకున్న తర్వాత దానిలో నౌన్, ప్రొనౌన్, యాడ్జెక్టివ్స్, వర్బ్స్ వాటి అవి ఉంటాయి. వాటి యొక్క యూసేజ్ ప్రకారం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ తర్వాత jumbled or odd sentences, jumbled or odd sentences ఇక్కడ కూడా ఇది కూడా గ్రామర్ బేస్డ్ సెంటెన్సెస్. మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో సెంటెన్సెస్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంతా వొకాబులరీ, సెంటెన్సెస్ గ్రామర్. ఇక్కడ కూడా జంబుల్డ్ గ్రామర్ బేస్డ్. ఒక సెంటెన్స్ యాక్చువల్లీ ఒక ఫోర్ సెంటెన్సెస్ ఇస్తాడు. దానిలో అవి జంబుల్డ్గా అంటే జంబుల్డ్గా అంటే జిగ్జాగ్గా ఉంటాయి. వాటిని క్రమంగా పెట్టాలి. అక్కడ అది ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ ఇవ్వచ్చు. One or two or three four ఇవ్వవచ్చు. అలా ఈ క్రమంలో వాళ్ళ యాక్చువల్లీ ఎగ్జామినేషన్ యొక్క ప్యాటర్న్ ప్రకారం ఇస్తూ ఉంటాడు. Fill in the blanks, fill in the బ్లాంక్స్లో fill in the బ్లాంక్స్లో వీలైనంత వరకు ఎక్కువగా వర్బ్స్ ఇస్తాడు, టెన్సెస్ ఇస్తాడు, ఒక్కొక్కసారి ఆర్టికల్స్ ఆర్టికల్స్ ఇస్తాడు, ప్రిపోజిషన్స్ ఇస్తాడు. ఈ బ్లాంక్స్లో వీలైనంత వరకు ప్రిపోజిషన్స్ని, వర్బ్స్ని వీలైనంత వరకు ఇక్కడ మిస్ చేస్తాడు, దానిలోనే ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. ఓకే, నెక్స్ట్ అది fill in the blanks fifth one వచ్చేసి grammar based, grammar based. Okay, synonyms, synonyms hundred percent vocabulary based, antonyms vocabulary based, synonyms same name, synonym same name, meanings, meanings eighth class, ninth class, tenth క్లాసులో వీలైనంత వరకు మీనింగ్ మీనింగ్స్ని బట్టి పట్టండి. బట్టి పెట్టినా లేకపోయినా రోజుకి ఒక ten ten to ten to fifteen వర్డ్స్ని రెగ్యులర్గా రెగ్యులరైజ్ చేసేసుకుని చదువుకుంటా ఉంటే వేరే మీ కంపానియన్తో మీరు అతను చెప్పటం మీరు వినటం, మీరు చెప్పటం అతను వినటం, అలా చేస్తూ ఉంటే సినోనిమ్స్ మీ హస్తగతం అవుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్. యాంటోనిమ్స్ కూడా అంటే యాంటీ నేమ్, యాంటీ నేమ్ అంటే ఆపోజిట్స్. ఇవి కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఒక కంపానియన్తో లేకపోతే ఒక పార్ట్నర్తో మీరు టెన్ టు ఫిఫ్టీన్ చదువుకుని అతను అడగడం, మీరు చెప్పడం, మీరు చెప్పడం, అతను అడగడం, అట్లా చేస్తే ఇక్కడ కూడా ఇది కూడా మీకు హస్తగతం అయ్యే అవకాశం ఉంది. ఇది actually vocabulary based. Synonyms, antonyms vocabulary based. Idioms, phrases. Idiom అంటే ఒక two three words, different different words ఇస్తాడు. డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ ఇచ్చి వాటి యొక్క మీనింగ్ ఒక విధంగా ఉంటుంది. Actually it rained, it rained, it rained cats and dogs అని చెప్తాడు. It rained cats and dogs, cats and dogs. మనకి దీని ప్రకారం అదేంటి, పిల్లులు కుక్కలు మామూలుగా వర్షించాయా అన్నట్టు. నో నో నో, ఇక్కడ ఇడియంలోనే అర్థం ఉంది. రెయిన్డ్ అంటే it has rained heavily today in the morning, today in the afternoon, today in the evening, it it rained, it has rained cats and dogs అంటే బాగా భారీ వర్షంగానే అట్లాంటిది వచ్చిందని అర్థం. ఫ్రేజెస్ కూడా, ఫ్రేజల్ వర్బ్స్, ఫ్రేజెస్ అట్లాంటివి కూడా ఇవి కూడా vocabulary based, vocabulary based.
Next, last and the foremost one, one word substitutes. One word substitutes. One word సబ్స్టిట్యూట్స్ని హస్తగతం చేసుకోవడానికి ఒక షార్ట్ కట్ ఉంది. ఒక షార్ట్ కట్ ఉంది. దాన్ని ఒక విధంగా చేసుకోవచ్చు. ఎలా అంటే దాని మెయిన్ వర్డ్స్ ఉంటాయి. బయో, జియో. బయో అంటే బయో అంటే లైఫ్, జియో అంటే earth. Bio, biography, biology, autobiography, actually అట్లాంటివి ఈ వర్డ్స్తో కొన్ని పదాలను మనం ఇచ్చేస్తాం. Geologist, a person who studies about earth. Actually ఈ జియాలజీ, బయో, బయాలజీ, బయోకెమిస్ట్రీ అట్లాంటి వాటిలో అట్లా చాలా వర్డ్స్ని actually one word substitutes. Word చాలా చిన్నగా ఉంటుంది కానీ దాని ఆన్సరు పెద్దగా ఉంటుంది. కొంతమంది దేవుణ్ణి ఇష్టపడతారు, కొంతమంది దేవుణ్ణి నమ్మరు. అట్లాంటి వాళ్ళని యాక్చువల్లీ కొన్ని యాక్చువల్లీ దీంతో చెప్తా ఉంటాడు. ఆ దానికి కూడా వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ అంటారు. థియో, థియాలజీ, టిహెచ్ఈఓ, టిహెచ్ఈఓ, థియో అంటే యాక్చువల్లీ గాడ్ అని అర్థం. థియాలజీ, థియాలజీని యాక్చువల్లీ కొంతమంది దేవుణ్ణి నమ్ముతారు, యాంటీ థియో, కొంతమంది దేవుణ్ణి నమ్మరు. అట్లాంటి వాటిని యాక్చువల్లీ వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్లో ఇచ్చేస్తాడు. దీనికి కూడా టూ త్రీ మార్క్స్ ఉంటాయి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్. దీన్ని ఇలా నేర్చుకుంటే not only vocabulary but also grammar based questions, వీటన్నిటినీ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆన్సర్ చేయాలి. ఎట్లాంటి వితౌట్ హెసిటేషన్ అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్ తీసుకుని, three months ninety days ninety days తీసుకుని రెగ్యులర్గా ఒక కంపానియన్ కానీ ఒక పార్ట్నర్ కానీ అట్లాంటి వ్యక్తితో రోజు యాక్చువల్లీ కొంత వెకాబులరీ, కొంత వెకాబులరీ అంటే సినోనిమ్స్, యాంటోనిమ్స్ కొన్ని కొన్ని ఒకటి వన్ ఆర్ టూ కాంప రీడింగ్ కాంప్రహెన్షన్స్ తీసుకుని వాటిని బైహార్ట్ చేయటం, బైహార్ట్ చేయటం, అలా చేయటం. ఎర్రర్ స్పాటింగ్ వీటిని కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ వాటిని తీసుకుని ఎర్రర్ ఎర్రర్స్ని మామూలుగా డిటెక్ట్ చేయటం అట్లాంటివి. క్లోజ్ టెస్ట్ కూడా రోజుకి ఒకటి రెండు క్లోజ్ టెస్ట్లు తీసుకుంటే మీకు గ్రామర్ వస్తుంది, టెన్సెస్ వస్తాయి, యాక్టివ్ ప్యాసివ్, యాక్టివ్ ప్యాసివ్ వస్తుంది. ప్లస్ ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి ఏపీ హైకోర్టే కాదు, general grammar plus competitive spirit, competitive ఎగ్జామ్స్లో వీలైనంత వరకు చాలా అంశాలు ఒక అడుగుతాడు. ఇది అది అని కరెక్ట్గా ఎక్కడ మనకి చెప్పనే చెప్పటంలో అని అడుగుతున్నాడు. యాక్చువల్లీ క్వశ్చన్ ఏపీ ఏపీ హైకోర్టే కాదు, జనరల్ ఇంగ్లీష్ విషయంలో ఈ ఎనిమిది విషయాల మీద మీరు మంచి పట్టు సాధిస్తే మీకు ఫార్టీ అవుట్ ఆఫ్ ఫార్టీ వస్తాయి. ఈ ఎగ్జామే కాదు, మిగిలిన ఇంగ్లీష్ ఏ టెస్ట్ అయినా సరే మీకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీద పట్టుండాలి, గ్రామర్ మీద పట్టుండాలి, టెన్సెస్ మీద పట్టుండాలి, సెంటెన్సెస్ మీద కూడా పట్టుండి వొకాబులరీని ఇంప్రూవ్ చేసుకుంటే you will be the best.